మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారు, భద్రంగా ఉన్నారు కదా. మీరు ప్రతిరోజు కూడా దేవునిలో సంపూర్ణంగా మీకు ఎదుగుదల మీకు దయ దేవుడు దయచేసి మీరు ఆత్మలో బలపడి తద్వారా మీ జీవితం ఆనందం సంతోషంతో దేవుడు నింపాలని ప్రభుత్వం చేస్తున్నాను. బైబిల్లో ఒక మాట ఉంది కదా, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయునను మాట ఉంది కదా. కాబట్టి బుద్ధి నువ్వు కలిగి ఉన్నావా, నువ్వు దేవుడు కావాలి. బుద్ధి లేకుండా మనం ఒక మాట బుద్ధి లేకుండా చాలామంది చెడిపోతారంట. కాబట్టి నువ్వు దేవుని బుద్ధి జ్ఞానం కలిగి ఉన్నట్టయితే దేవుని బుద్ధి నీవు దేవుని బుద్ధి బలము నిన్ను కాపాడి తను నడిపిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అందరూ ఈరోజు దేవుని వాక్యాన్ని గురించి మీరు ఎదురు చూస్తున్నారు కదా. ఈరోజు దేవుని తన పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు అనుగ్రహించే దేవుని వాగ్దానాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరు కూడా if you have the Bibles in your hand, please turn to the word of God. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడు మనకు అనుగ్రహించే మాటను ఈరోజు మనం క్లుప్తంగా దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేసి మనం దేవుని యొక్క దేవుని యొక్క మార్గంలో కొనసాగుదాం. ఈరోజు దేవుడు తన మాటను మనకి పరిశుద్ధ గ్రంథం నుంచి తీస్తాను. సామెతల గ్రంథము సామెతల గ్రంథం ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనం. ఇప్పుడు have the Bibles, please turn to సామెతల గ్రంథము ఒకటి ముప్పై మూడు. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా నుండును. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇక్కడ చదవబడిన వాక్యంలో రెండు శ్రేష్టమైన మాటలు ఉన్నాయి మనకి. ఆ మాటలు మీకు ఆత్మీయంగా మీకు చెప్పేసి నేను యొక్క దేవుని వాగ్దానాన్ని మీ ముందు ముందు మీ ముందు క్లుప్తంగా వివరించి నేను ముగిస్తాను. నా ఉపదేశం అంటే ఎవరంటే దేవుడి మాట. ఎవరు మాట్లాడే మాట? దేవుడు మాట్లాడుతున్నారు. నా ఉపదేశం అంటే అంటే దేవుని ఉపదేశం అంటే దేవుని యొక్క మాట. ఏంటి ఆ మాట అంటే బైబిల్లో రాసిన ప్రతి ఒక్క మాట కూడా అది దేవుని మాట. అంటే చాలామంది ఈరోజు ఆదివారం దేవుని దేవుని బిడ్డలుగా ఉంటున్నారు, దేవుని బిడ్డలుగా ఉంటున్నారు, ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నారు, అన్నీ వింటున్నారు, కానీ కానీ వాటిని అంగీకరిస్తున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కేవలం వినేవారుగా ఉంటే నువ్వు దేవుని మార్గంలో నువ్వు ఉండలేవు. వినేవారు కాదు, నువ్వు విని దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. ప్రేస్లాడ్. దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించినట్టయితే బండాని క్రీస్తు మీద నీ గృహాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటావు. ప్రేస్లాడ్. కాబట్టి ఉపదేశాన్ని విని అంగీకరించామని, దేవుని వాక్యము విని అంగీకరించాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి చాలామంది ఈ రోజుల్లో ఆదివారానికి వెళ్ళినప్పుడు ఒక ఆదివారం రోజున మీరు దేవునితో గడుపుతున్నారా? మిగతా రోజుల్లో మీరు దేవుని మందిరంలో లేకుండా ఉంటున్నారా? కేవలం ఆదివారం రోజు మాలుగా దేవుడు కాదు. కాదు, దేవుని ఉపదేశం ఏంటంటే దేవుని మాటకి విని వాటిని నీ జీవితంలో వాటిని పాటించాలి, ఉపదేశాన్ని అంగీకరించాలి. అంగీకరించిన వారు దేవుడు సురక్షితంగా ఉంటారంట. ఎవరైతే దేవుని మాటను విని వాటిని అంగీకరిస్తారో, నమ్మవాళ్ళ, నమ్మితేనే నీకు సమస్తము సాధ్యము. నాకు ఇక్కడ సామెతలు కానీ ఏం చెప్తుందంటే మనకి భక్తుడైన సొలొమోను నా ఉపదేశాన్ని విని, అంటే దేవుని మాటను విని వాటిని అంగీకరించి దేవుని మాట ప్రకారం నువ్వు జీవించినట్టయితే దేవుడు తనకి బిడ్డకి వాగ్దానం ఏంటి, నువ్వు సురక్షితంగా, అంటే నీకు ఎటువంటి కీడులు వచ్చినా కానీ భయాలు వచ్చినా కానీ దేవుడు వాటిలోంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ప్రేస్తున్నాడు. ఇక్కడ బైబిల్లో ఒక వ్యక్తిని మీకు ఆయన దేవుని మాటకి లోబడి దేవుని వాక్యానుసారంగా జీవించిన ఒక బిడ్డని మీకు జ్ఞాపకం చేస్తాను. దానియేలు మీకు తెలుసు కదా, దానియేలు దేవునికి బహు ఇష్టడుగా ఉన్నాడు. దానియేలు దానియేలు తెలుసు కదా, రాజు ఆజ్ఞను పాటించక తను నమ్ముకున్న దేవునికి రోజు ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు రాజు రాజు దర్యావేషు రాజు పెట్టిన ఆయన యొక్క విగ్రహానికి దేవుడు సాగిలపడి నమస్కరించక తాను నమ్ముకున్న దేవుణ్ణి దానియేలు సాగిలపడి నమస్కరించి ముందుకెళ్ళాడు. కాబట్టి ఏం చేశారు వాళ్ళు? దానియేలు తీసి సింహ గో సింహ బోన్లో వేసినప్పుడు దానియేలు దేవుని యొక్క నడిపి మీద ఆధారపడ్డాడు. ఆయన ఉపదేశాన్ని విని, ప్రభా నీవే, ప్రభా నేను సేవిస్తున్న నా దేవుడే నన్ను కాపాడని దేవుడు ప్రార్థనతో గడిపాడు. ముమ్మారు దేవునితో కూడా యెరూషలేము వైపు దేవుని వైపు తట్టు తిరిగి దేవుని వైపు దేవుని యొక్క బలం మీద దేవుని యొక్క నడిపింపు మీద ఆధారపడిన దానియేలుని చూసి రాజు వచ్చాడు. ఉదయాన్నే దర్వేష్ రాజు వచ్చి దానియేలు చూసి అన్నాడు. అప్పుడు దానియేలు చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? రాజా, నేను నమ్ముకున్న, నేను సేవి నిత్యము నేను సేవించుచున్న నా దేవుడే తన దూతల్ని పంపించి నన్ను సింహం నోళ్ళను మూయించి నన్ను కాపాడని చెప్పేసి దానియేలు సాక్ష్యం ఇచ్చాడు. ఈరోజు నీ సాక్ష్యం కూడా నువ్వు ఆ విధంగా నీ సాక్ష్యం ఉంటుందా దేవుని బిడ్డలారా? కాబట్టి నువ్వు దేవుని ఉపదేశాన్ని కేవలము వినటం మాత్రమే కాకుండా ఆ దేవుని యొక్క ఉపదేశాన్ని నువ్వు అంగీకరించి దాని ప్రకారం దేవుని నడిపింపు ప్రకారం నువ్వు జీవించినట్లయితే నీవు నీ జీవితము దేవుని యొక్క చేతిలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేతిలో నీ జీవితము సురక్షితంగా భద్రంగా దేవుడు ఉంచుతాడు. ప్రేయిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఈరోజు దేవుని చేతిలో సురక్షితంగా ఉండాలని నువ్వు ఆశపడుతున్నావా? దేవుని బిడ్డ, నువ్వు దేవుని వాక్యాన్ని విని అంగీకరించి బండ అయిన క్రీస్తు మీద నీ ఆత్మీయ జీవితాన్ని, మీ ఆత్మీయ గృహాన్ని కట్టుకున్నట్టయితే ఎటువంటి ఉపద్రవాలు కానీ, తుఫాన్లు కానీ, అలాగే ప్రతికూల పరిస్థితులు కానీ, అలాగే ఇంకేంటి ఇంకా ఇంకా అనేకమైన ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేవుడు నీ యొక్క ఆత్మీయ గృహాన్ని భద్రంగా నేను కాపాడి నీ గృహంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిమ్మల్ని కూడా దేవుడు మిమ్మల్ని సురక్షితంగా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. ప్రేస్తున్నాడు. కాబట్టి ఇంకో మాట ఏముందంటే, ఏదైనా మీకు కీడు రావచ్చు, ఎందుకంటే దేవుని దేవుని మాటను అంగీకరించి దేవుని మాట విని అంగీకరించి వానికి ఆ దేవుడు సురక్షితంగా కాపాడడం కాపాడుకో అంటారు. ఎటువంటి కీడులు, భయాలను, ఉపద్రవాలు వచ్చినప్పుడు కూడా దేవుడు ఆ భయాల నుంచి దేవుడు కాపాడి నెమ్మదిగా దే నెమ్మది మీకు దయచేసి దేవుని వాక్యం ఉంది. కాబట్టి నువ్వు ఈరోజు నీ నుంచి ఒక మంచి తీర్మానం తీసుకో. కేవలం దేవుని మాట వినేవారు కాకుండా దేవుని మాట విని అంగీకరించేవారుగా నువ్వు ఉన్నట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేతిలో మీ జీవితం భద్రంగా ఉండి తద్వారా ఎటువంటి మీ ఎదుర్కొన్న ప్రతి ఒక్క కీడు నుంచి, ఉపద్రవం నుంచి కూడా దేవుడు మిమ్మల్ని తప్పించి దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all.
ఈరోజు లైవ్లో ఈ వాగ్దానం విన్న తర్వాత మీరు అందరూ కూడా ఆమేనని చెప్పి ఆ యొక్క వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయండి ఈ దేవుని మాటని. ఎందుకంటే దేవుని మాట మీరు ఒక్కరు విని దేవుని దీన్ని పొందుకు మీరు మన దేవుని మాటని అనేక మందికి షేర్ చేసి దేవుని వాగ్దానం ద్వారా అనేక మంది బిడ్డలు బలపడాలి కాబట్టి ఆమేనని చెప్పి అందరికీ మీరు షేర్ చేయండి ఈ లింక్ని. అందరూ కూడా దేవుని వాగ్దానం విని తద్వారా వాళ్ళ ఆత్మలో బలపడి నేను పోపేట మనవి చేస్తున్నాను. చిన్న పాట, ఒక పల్లవి పాట ముగించేస్తాను. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుచూడని మార్గములో నే ఒంటరినయ్యున్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుచూడని మార్గములో నే ఒంటరినయ్యున్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా నాకు దిగులే లేదయ్యా, నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా నాకు దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యే నీకే స్తోత్రము, యేసయ్యా యేసయ్యే నీకే స్తోత్రము. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభు, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్య. ఇంతవరకు బాబా దేవుని వాగ్దానం తండ్రి బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా ఎవరైతే దేవుని మాటకు లోబడి బాబా, అయ్యా దేవుని మాటకి అయ్యా లోబడి అయ్యా జీవించే బిడ్డలు పాప నాయన, ఆయన దేవుని మాటలు విని అంగీకరించు అయ్యా నా మాటలు విని అంగీకరించు బిడ్డలను బాబా సురక్షితంగా నువ్వు కాపాడు బాబా, అయ్యా కీడుల నుంచి ఉపద్రవం నుంచి కాపాడు బాబా, నెమ్మది దయచేస్తావని బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం దేవా. అయ్యా మేము నేను కేవలం బాబా వినేవారిగే, దేవుని వాక్యం వినేవారిగే కాకుండా పాప నాయన దేవాక్యాన్ని విని అంగీకరించేవారుగా పాప మేము జీవించుటకు బాబా సహాయం చేయండి యేసయ్య పాప నాయన. ఆయన అలాగే పాప ఈరోజు పాప లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు పాప, దేవుని వాగ్దానాన్ని ప్రతి ఒక్క దేవుని బిడ్డలు పాప నాయన అయ్యా వారి ఆత్మల పాప నాయన అయ్యా నీ ఆత్మతో పాప బిడ్డలు పాప నాయన కుమ్మరించి పాప బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా దేవుని బిడ్డల యొక్క ప్రతి ఒక్క అయ్యా దేవుని బిడ్డల యొక్క వాళ్ళ యొక్క జీవితాలు పాప వెలుగుతో నింపి పాప బిడ్డలు నడిపించండి యేసయ్య పాప. అనారోగ్యం ఎవరైతే ఉన్నారో లైవ్లో పాప వాళ్ళ ఏ స్నానంలో పాప వారిని ముట్టి పాప సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. అలాగే బాబా ఆర్థిక లేమిలో ఉన్న కుటుంబాలు పాప నాయన ఆర్థిక సమృద్ధి దయచేసి పాప బిడ్డల పాప క్షేమాభివృద్ధి దయచేసి నడిపించండి యేసయ్య. ఉద్యోగ ప్రయత్నాలు చేసే బిడ్డలు పాప వాళ్ళ ప్రయత్నాలు నెరవేర్చండి తండ్రి పాప నాయన. అయ్యా అయ్యా అలాగే తండ్రి పాప కొంతమంది బిడ్డలు పాప నాయన అయ్యా మంచి జ్ఞానము తెలివి లేని బిడ్డలు పాప నీ జ్ఞానం తెలివితో పాప బిడ్డలకు దయచేసి పాప చదువుకుంటున్న బిడ్డలందరికీ పాప నాయన మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేసి పాప మంచి మంచి చదువులు దయచేసి మంచి భవిష్యత్తును దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప.
అలా తండ్రి బిడ్డలు ఇచ్చే ప్రభా, ఈ బిడ్డలు ఈ రోజు నాయన వారి చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లో తోడుగాను సహాయం చేయండి. మార్గాలు కృప చూపండి ప్రభా. దుష్టిని బంధకాల నుంచి బిడ్డను విడిపించండి తండ్రి ప్రభు. నాయన శాంతి, సమాధాన, సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear mother busters. We'll we'll meet you tomorrow morning at six thirty. Be blessed. God bless you. ఈరోజు చాలామందికి లింకు అందలాదే అనుకుంటాను, మరి ఆ లింక్ అందరికి షేర్ చేయండి, వినండి. ఇప్పుడు ఏడున్నరకి ఒక షార్ట్ రిలీజ్ చేస్తున్నాను, తెలుసు కదా, ఒక షార్ట్ రిలీజ్ చేస్తాను, వన్ మినిట్ షార్ట్ అది. అదంతా వినండి. ఆ విని తద్వారా మీరు ఆత్మలో మీరు బలం పొందుకోవాలని దేవుని వాక్యం ద్వారా, దేవుని పాటల ద్వారా కూడా, దేవుని వాక్యాలు కాబట్టి మీరు ఆత్మ బలపని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇప్పుడే మీకు ఆ పాట రిలీజ్ అవుతుంది, చిన్న షార్ట్, వన్ మినిట్ షార్ట్ అది తెలుసు కదా మీకు. ఆకాశమందు యేసు తప్ప నాకెవ్వరున్నారయ్యా, ఆ పాట మీకు రిలీజ్ చేస్తాను త్వరలో, ఏడున్నరకి రిలీజ్ అవుతుంది. కాబట్టి అందరు కూడా ఆ వీడియోని, ఆ దేవుని యొక్క పాటని మీరు ఆత్మీయంగా విని అనేక మంది షేర్ చేయడం ప్రభుపేట మనం చేస్తున్నాను. Amen. Thank you my dear brothers and sisters. We meet tomorrow morning six thirty. Be blessed. God bless you all.